Let's make tasty tasty SorakayaSemiyaPayasam video like చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇవాళ రెసిపీ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఈ రోజుతో మన ఛానల్లో వంద రెసిపీస్ పోస్ట్ చేశాను అనమాట, ఒక్కటి కూడా ఆగకుండా. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు కావాలి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇందులో ఒక కప్పు సేమియా వేసుకొని దోరగా వేయించుకొని తీసేసుకొని ఇదే ప్యాన్లో మరొక అర టీ స్పూన్ నెయ్యి వేసుకొని తురిమి పెట్టుకున్న కప్పున్నర సొరకాయ తురుము వేసి ఒక టేబుల్ స్పూన్ పంచదార, ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసి వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇది వేగుతుండగానే హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత నేను గ్రీన్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. కలర్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఇదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు వాటర్, ఒక packet full half litre milk వేసుకొని బాగా మరగనివ్వాలి. మరుగుతుండగానే ఇందులో వేయించి పెట్టుకున్న సేమియా అలాగే డ్రై ఫ్రూట్స్ వేసి బాగా ఉడకనివ్వాలి. ఉడుకుతుండగానే ముందుగానే వేయించి పెట్టుకున్న సొరకాయ తురుము కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని స్వీట్కి సరిపడా ఒక కప్పు షుగర్ వేసుకున్నాను నేను. ఇది కూడా వేసుకొని ఉడుకుతుండగా రెండు టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసి లిక్విడ్లా కలుపుకొని అది కూడా ఇందులో వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఎలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, సింపుల్గా టేస్టీగా SorakayaSemiyaPayasam రెడీ అయిపోయింది. ఇది వేడిగా కన్నా కూడా చల్లగా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.